అధ్యయన పలుకరింపుకు ఆహ్వానం. అనేక దినాల తరువాత, అలా అనే అనేకంటే దాదాపు ఒక రెండు నెలల తరువాత మళ్ళీ అధ్యయన పలుకరింపులో మీతో కలిసి మాట్లాడుతూ ఉన్నాను. అనివార్యంగా అధ్యయన ప్రత్యక్ష ప్రసారాలను, అంటే రోజువారీ ప్రసారాలను ఆపివేయాల్సి వచ్చింది. ఆపివేయటం అంటే తాత్కాలికంగా విరామాన్ని ప్రకటించాల్సి వచ్చింది. నంబూరులో మనం ఒక సదస్సు పెట్టుకున్నాం, అధ్యయన పునరుద్ధరణ సదస్సు అని నంబూరులో ఒక మంచి సదస్సు పెట్టుకున్నాం. మిత్రులందరం కూడా అక్కడ కలుసుకున్నాం. దానిలో నేను చెప్పిన మాట ఏంటంటే, అధ్యయనాన్ని తదుపరి దశకు లేదా నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను. అధ్యయనాన్ని ఎలాగూ నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాలా అన్నదే నా ఆలోచన అని చెప్పాను. అప్పటి నుంచి అది అలా మనసులో మెదులుతూనే ఉంది. ఇప్పుడు ఆ నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళటం అనే ఆ ప్రాసెస్ ప్రారంభమై దానిలో వర్కౌట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఒక్కసారి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాతే అధ్యయనాన్ని పునఃప్రారంభిద్దాం అని విరామాన్ని ప్రకటించడం జరిగింది. లైవ్లో ఉన్న బిడ్డలకి ఆహ్వాన ఆశీస్సులు. బిడ్డ వజ్రారావు, ఇంకొక డీపీ నాకు అర్థం కావటం లేదు, ఆ బిడ్డలకి ఆహ్వాన ఆశీస్సులు. సరే, వెబ్సైట్ డెవలప్మెంట్ గురించి చెప్పుకుందాం. వెబ్సైట్ చాలా ఆర్థికంగా మంచి, అంటే ఖర్చుతో కూడుకున్న పని. వెబ్సైట్ డొమైన్ కొన్నాను, వెబ్సైట్ హోస్టింగ్, అంటే ఈ రెండు కూడా చాలా ఖరీదైనవే. It's okay, దాన్ని దేవుడు ఎలాగోలాగా అనుగ్రహిస్తూనే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. జాన్సన్ జాన్సన్ కూడా లైవ్లో ఉన్నాడు, బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు. మళ్ళీ వెబ్సైట్ బిల్డ్ చేయడానికి ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలతో ఏఐని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. సో ఇది ఒక ఖరీదైన process. It's okay, it's okay. Next level అంటే మీరు ఆల్రెడీ హోమ్ పేజ్ అందరికీ పంపించాను కాబట్టి హోమ్ పేజ్ చూసే ఉంటారు. చాలా సంతోషంగా ఉంది నాకైతే. అంటే హోమ్ పేజ్ని వాస్తవానికి ఏమైందంటే హోమ్ పేజ్ ఏఐ సహాయంతో ప్రసాద్ వరప్రసాద్ ప్రసాద్ కూడా ఆహ్వానిస్తున్నారు.
ఏఐ సాయంతో హోమ్ పేజ్ మొత్తం నేను క్రియేట్ చేశాక ఏఐ చెప్పిన పొరపాటే, ఏఐ ఒక తప్పుడు సంకేతాన్ని ఇచ్చింది, దాంతో మొత్తం పోయింది. కానీ సంతోషం ఏంటంటే అప్పుడు చేసిన ఆ స్టెప్ బై స్టెప్ ఎలా ఉందో అవన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ మొత్తం నేనే చేసేసా. ఇది కనీసం ఒక పది రోజులు కష్టపడి చేసిన దాన్ని విత్ ఇన్ త్రీ అవర్స్లో నేను చేసుకోగలిగాను. సో I'm so happy, అంటే చాలా సంతోషం వేసింది నాకు అట్ this age, ఈ వయసులో ఇవన్నీ నేర్చుకోవడం. సరే, వెబ్సైట్ హోమ్ పేజ్ని మీరు చూసే ఉంటారు. హోమ్ పేజ్ గురించి చెప్పాలి, ఇంకా చాలా ఉన్నది వరకు, కానీ హోమ్ పేజ్ గురించి చెప్పాలి. మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ బిడ్డ సునీల్, వాడికి కూడా ఆహ్వానాశీస్సులు. అలాగే కిరణ్ కిరణ్ కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. వాడి కోసం ప్రార్థన చేయండి. బిడ్డ కోలుకుంటున్నాడు కానీ ఇంకా బలహీనతలోనే ఉన్నాడు. ఆ బలహీనతలోంచి బయటపడాలి అని చెప్పేసి ప్రార్థన చేయాలి. సరే, హోమ్ పేజ్ గురించి చెబుతున్నాను. హోమ్ పేజ్ ఓపెన్ చేయగానే మీరు చూస్తారు కదా, హోమ్ పేజ్ చక్కగా ఇదిగో ఇలా చక్కగా కనిపిస్తూ ఉన్నది హోమ్ పేజీ. దాన్ని పైకి స్క్రోల్ చేసుకోవచ్చు మనం. స్క్రోల్ చేయగానే ఇక్కడ ఆటోమేటిక్గా డిస్ప్లే అయ్యే ఆటోమేటిక్గా డిస్ప్లే అయ్యే చిన్న వీడియో మనం పెట్టాము. అది అలాగా డిస్ప్లే అవుతూనే ఉంటుంది అనమాట. అంటే అధ్యయనానికి ఆహ్వానం లాంటిది అని. సరే, ఆ పైన మళ్ళీ నా కష్టానికి నేనే నన్ను నేనే గుర్తు చేసుకోవాలి అని నా ఫోటో పెట్టుకున్నాను. అక్కడి నుంచి మనం పైకి వెళ్ళినట్లయితే అధ్యయనానికి సంబంధించిన చిన్న వివరణ, అధ్యయనానికి సంబంధించి ఒక క్షణం, ఇది అధ్యయనానికి సంబంధించిన చిన్న వివరణ అక్కడ ఇవ్వటం జరిగింది. నేను ఈలోపు ఓపెన్ చేస్తాను. మళ్ళీ దాని క్రింద సో నా ఫోటో క్రింద అధ్యయనానికి సంబంధించిన చిన్న వివరణ మీరు చూస్తారు. దాని క్రింద అంటే అధ్యయనం అని కాదు కానీ నా గురించి దైవజ్ఞులు మా ప్రియులు, అలాగే మా యూపీఎఫ్కి వెన్నెముక అబ్రహాం అన్న గారు వారు మాట్లాడిన మాటలు, నా గురించి వారు మాట్లాడిన మాటలు అక్కడ ఉంచాను. మధు లైవ్లో ఉన్నాడు, బిడ్డకు కూడా ఆహ్వాన ఆశీస్సులు అందిస్తున్నాను. ఇక అక్కడి నుంచి ఇది చాలా ప్రముఖమైన, ఇక్కడి నుంచి మంచిగా ఉంటుంది అన్నమాట.
మనం అధ్యయనం కోసం ఒక ప్రత్యేకమైన పేజీని ఏర్పాటు చేశాం. ఫేస్బుక్లో అధ్యయనం పేజ్ ఒకటి మనం క్రియేట్ చేశాం. దాన్ని ఫాలో అవ్వండి దయచేసి. జాన్సన్ దాని లింక్ మళ్ళీ గ్రూప్లో పెడతాడు, దాన్ని ఫాలో అవ్వండి. అక్కడ మనం ఏం పోస్ట్ చేస్తే అవన్నీ వస్తాయి అన్నమాట. అంటే ఫేస్బుక్ పేజీలో మనం పోస్ట్ చేసిన ప్రతిదీ ఆటోమేటిక్గా, ఇదిగో ఇవాళ నోటిఫికేషన్ ఇది, అంటే ఆటోమేటిక్గా వెబ్సైట్లో కూడా కనపడింది. మనం జస్ట్ పేజీలో పోస్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా వెబ్సైట్లో కూడా కనపడింది. అలాగా ఈ పేజీని ఇక్కడ క్రియేట్ చేశాము. ఇవన్నీ పేజీలో ఉన్నవేను. సరే, ఇది ఇబ్బంది పెడుతుంది. దాని తర్వాత అధ్యయనంలో వచ్చే బ్లాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్లాగ్స్ అన్నీ కూడా, అంటే నేను రాసే బ్లాగ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. హోమ్ పేజీలోనే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మరొక విషయం ఏంటంటే, ప్రతిరోజు ప్రార్థన చేసే వాళ్ళ వివరాలు మనం గ్రూప్లోనే పెడుతున్నాం. జాన్సన్ డిజిటల్ ఇన్ఛార్జ్ కాబట్టి బిడ్డ వాటిని చక్కగా పెడతా ఉన్నాడు. ప్రతిరోజు ఎవరు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసిన తర్వాత చేసినందుకు కృతజ్ఞతలు, అవన్నీ మన అధ్యయనం గ్రూపులోనే బిడ్డ పెడుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు అధ్యయనం గ్రూపులో మా ప్రెసిడెంట్ నా ఆరోగ్య బిడ్డ కర్రా జోసెఫ్ వాడికి కూడా ఆహ్వానాశీస్సులు. వెబ్సైట్లో నేరుగా వచ్చేసిద్ది. వెబ్సైట్లో నేరుగా రావటం కాదు, ఒక్కసారి నేను ఒక ముప్పై ఒక్క రోజులకు సరిపడే ప్రార్థన చేసేవారి వివరాలన్నింటిని కూడా షెడ్యూల్ చేయటం అంటారు. అంటే ముప్పై ఒక్క పోస్టులు నేను క్రియేట్ చేసి దాన్ని డేట్ వారి షెడ్యూల్ చేశాను. ఆటోమేటిక్గా ఏ రోజు ప్రార్థన చేయాలో వాళ్ళ ఫోటో, అంటే మనం గ్రూప్లో పెడతామే అది అలాగే వెబ్సైట్లో ఏ రోజు ఆ రోజు కనపడుతుంది. నిన్నటి దినం ప్రార్థన చేసిన వాళ్ళ ఫోటో కూడా దాని దిగువన అలా కనపడుతూనే ఉంటుంది. అంటే ఇరవై నాలుగు గంటల పాటు అది అలా కనిపిస్తూనే ఉంటుంది అన్నమాట. అవి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గానే అవుతాయి. నేను దాదాపు ఒక రెండు రోజులు దాని గురించి వర్కౌట్ చేస్తే కానీ కాలేదు. ఆ తర్వాత దానికి ఒకవైపున మరొక వైపున ఎడమ వైపున డైలీ వర్సెస్ అని ఒకటి పెట్టాను. ఎందుకంటే ఖాళీ ఉన్నదని చెప్పి డైలీ వర్సెస్ అని చెప్పి ఒకటి పెట్టాను. బిడ్డ డేవిడ్ ఎర్పుల బిడ్డ కూడా ఆహ్వాన ఆశీస్సులు. ఆ డైలీ వర్సెస్ కూడా ఇప్పుడైతే ఒకటే ఉంది. ఆ ఒక ముప్పై లేదా ముప్పై ఒకటి కార్డ్స్ నేను చేయాలి. అది కొంచెం కష్టంతో కూడుకున్న పని. అంటే ఎక్సర్సైజ్ చేయాలి నేను దానికి, ఫోటోషాప్లో చేయాలి వాటిని, లేదా క్యాన్వాలో చేయాలి. అవి కూడా ఏ రోజుకి ఆ రోజు ఏ రోజు వాక్య పలుకరింపులో ఉండే వచనం అది ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిపోద్ది.
సో అది ఒక పెద్ద ప్రాసెస్, దాన్ని విజయవంతంగా నేను చేయగలిగాను. నాకు చాలా సంతోషంగా ఉంది. సాంబయ్య ఎలా ఉన్నావు అబ్బాయి? మన నల్లపాడు బిడ్డ సాంబయ్య లైవ్లో ఉన్నాడు, చాలా సంతోషం. సో దాన్ని అలాగా అంటే ఆటోమేటిక్గా రావడం చేశాను. ఇంకా దాని క్రింద మన కార్యక్రమ వివరాలు ఇవన్నీ వ్రాశాను. ఇప్పుడు అధ్యయన అభిలాషులందరూ గమనించాల్సిన రెండు మూడు ప్రత్యేక అంశాలని వెబ్సైట్కి సంబంధించి చెబుతున్నాను. వాస్తవంగా వెబ్సైట్ అనేది it is definitely a next level. ఖచ్చితంగా అధ్యయనానికి నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని నేను ఆశించాను. దేవుడు కృప అనుగ్రహించాడు. వెబ్సైట్ అలా పనిచేస్తూ ఉన్నది. వెబ్సైట్ కోసమని ప్రత్యేకంగా ఒక WhatsApp business group, business app download చేసుకోవాల్సి వచ్చింది. దానిలో నుంచే adhyayanam family అనే గ్రూప్ని కూడా మనం క్రియేట్ చేశాం. మనలో చాలామంది మళ్ళీ అధ్యయనం గ్రూప్లో కూడా ఉన్నారు. బిడ్డ కవిత నిట్ల అండ్ రమేష్ డేవిడ్ నిట్ల ఆలస్యంగా వచ్చారు. బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు. సో adhyayanam family అనే గ్రూపు క్రొత్తగా మనం ఒకటి క్రియేట్ చేశాం. ఇప్పుడు టెక్నికాలిటీ చెప్పుకుందాం. రెండు గ్రూపులు ఉన్నాయి మనకి. మొదటి నుంచి ఉండే అధ్యయనం గ్రూప్ ఉన్నది వాట్సాప్ గ్రూపు. అలాగే వెబ్సైట్ కోసం ప్రత్యేకంగా క్రియేట్ చేసిన adhyayanam family అనే గ్రూప్ కూడా ఉన్నది. సో నేనేమంటున్నానంటే రెండు ఒకే కంటెంట్తో రెండు గ్రూపుల్ని మనం మెయింటైన్ చేయటం అనవసరం, అది కష్టం కూడా, మనకు కూడా చికాకుగానే ఉంటుంది అదే మెసేజ్ రెండు గ్రూపుల్లో రావటం. అందువలన జాన్సన్కి అందరికీ చెబుతున్నాను, పాత గ్రూప్ ఉన్నదే అధ్యయనం గ్రూప్, adhyayanam family కాకుండా అధ్యయనం అనే గ్రూప్ ఉంది కదా, అధ్యయనం గ్రూప్ని ఈ వారంలో డిలీట్ చేసేద్దాం. ఆ అధ్యయనం గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ adhyayanam family గ్రూప్లోకి యాడ్ చేయాలి. జాన్సన్ ఆ పనిని పర్యవేక్షణ చేయాలి. సో adhyayanam family అనే ఒకే ఒక గ్రూప్ ఉంటుంది. అధ్యయనం అనే పాత గ్రూప్ అన్నదే దాన్ని పూర్తిగా డిలీట్ చేయడం జరిగింది గ్రూపుకు సంబంధించి. ఎందుకు adhyayanam family అనే ప్రత్యేక గ్రూప్ని అట్టి పెట్టాలి లేక దాంట్లోకి మైగ్రేట్ అవ్వండి అని చెబుతున్నానంటే, ఇందాక నేను చెప్పాను కదా, వెబ్సైట్లో ఆటోమేటిక్గా ఏ రోజు ఎవరు ప్రార్థన చేస్తారో వారి వివరాలు, అలాగే డైలీ వెర్స్ లేదా వాక్య పలకరింపు కార్డులు, మళ్ళీ అధ్యయనం పేజీలో మనం ఏమైతే పెడుతున్నామో అవి ఆటోమేటిక్గా అప్డేట్ అవుతున్నాయో ఇది వెబ్సైట్లో, అలాగే ఈ adhyayanam family గ్రూపులో ఆటోమేటిక్గా మళ్ళీ అవి చేరతాయి.
అంటే వాటిని మనం ప్రత్యేకంగా మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి నేను నెలకొకసారి ప్రోగ్రామ్ చేసేస్తాను. నెలలో ఒకసారి కూర్చొని ప్రోగ్రామ్ చేసేసానంటే నేను మళ్ళీ ఆ నెల రోజులు అవి అలాగా ఆటోమేటిక్గా వాట్సాప్ గ్రూప్లో కూడా వస్తాయి, వాట్సాప్ గ్రూప్లో కూడా ఆటోమేటిక్గా వస్తాయి. అందువలన adhyayanam family ఆ గ్రూప్నే మనం కొనసాగిస్తూ వద్దాం. సో ఇది హోమ్ పేజీకి సంబంధించింది. మళ్ళీ అధ్యయనం గ్రూపుకు సంబంధించి, అంటే adhyayanam family గ్రూపుకు సంబంధించి మళ్ళీ కొన్ని టెక్నికాలిటీస్ గురించి కూడా ఆలోచించేద్దాం. ఎలాగంటే మెటా అంటే ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, థ్రెడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా ఆ కంపెనీ జుకర్బర్గ్ది. అది చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది, ఎందుకంటే చాలా పెద్ద సంస్థ కాబట్టి రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది. నేను ఈ ఆటోమేటిక్గా వాట్సాప్లాకు వచ్చే ఆ ప్రాసెస్ని చేయటానికి దాదాపు ఒక పది గంటల పాటు కంప్యూటర్ మీద పనిచేసి ఉంటాను. ఒక దశలో నన్ను బ్యాన్ చేసేసింది మెటా. మెటా ఒక దశలో బ్యాన్ చేయటం అంటే అధ్యయనం ద్వారా ఎలాంటివి చేయటానికి వీలు లేదని బ్యాన్ చేసింది, రిస్ట్రిక్ట్ చేసింది. మళ్ళీ నేను దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటే అక్కడ అప్పుడు నా ఈమెయిల్తో లాగిన్ అయిన తర్వాత మళ్ళీ నా ఐడి అడిగింది. అప్పుడు నేను నా ఆధార్ ప్రొడ్యూస్ చేస్తే, నిన్న కొంతమంది ఆధార్ని నేను కంప్యూటర్లోకి తెచ్చుకోవటానికి ఇంకా త్వరగా చేసే వీలు లేక ఆధార్ని ఫేస్బుక్లో పెట్టి ఫేస్బుక్ని మళ్ళీ కంప్యూటర్లో ఓపెన్ చేసి అక్కడి నుంచి కంప్యూటర్లో దాన్ని సేవ్ చేసుకొని దాన్ని మెటా వాళ్ళకి అప్లోడ్ చేయడం జరిగింది. అప్పుడు యాక్సెప్ట్ చేసింది. వాళ్ళ ఉదయం వచ్చింది నాకు మెసేజ్, సో మీ రిస్ట్రిక్షన్స్ తొలగిపోయినవి, you can use this services అని చెప్పి వాళ్ళు వచ్చింది. సో అందువలన adhyayanam family గ్రూప్కి ఆ యాక్సెస్ ఉంటుంది, కానీ చాలా పరిమితంగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు రెండు ఆప్షన్స్ చెబుతున్నాను, ఇవన్నీ టెక్నికాలిటీస్ నేను చెప్పేదాన్ని. రెండు ఆప్షన్స్ చెబుతున్నాను. వాట్సాప్లో బ్రాడ్కాస్ట్ అనే ఒక వెసులుబాటు ఉంటుంది. మీరు జస్ట్ వాట్సాప్ ఓపెన్ చేసి పైన కుడివైపు ఉన్న త్రీ డాట్స్ ఉంటాయి, వాటిని మీరు టచ్ చేస్తే ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో బ్రాడ్కాస్ట్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఒకేసారి రెండు వందల యాభై ఆరు మందికి, అంటే మీ మీ దగ్గర వాళ్ళ ఫోన్ సేవ్ అయి ఉండాలి, మీ ఫోన్ వాళ్ళ ఫోన్ నెంబరు, అలాగే వాళ్ళ దగ్గర మీ ఫోన్ నెంబర్ సేవ్ అయి ఉండాలి. అప్పుడు ఈ బ్రాడ్కాస్ట్ అనే దాంట్లో మనం ఒక పోస్ట్ పెడితే ఈ రెండు వందల యాభై ఆరు మందికి వ్యక్తిగతంగా వెళ్తుంది, గ్రూప్ లాగా వెళ్ళదు.
మనమేమో బ్రాడ్కాస్ట్ అనే ఒక గ్రూప్లోనే పెడతాం, కానీ ఎవరికి వాళ్ళకే వెళ్ళిద్ది. ఒకవేళ వాళ్ళు అక్కడ మనకి సమాధానం చెప్పినా మిగిలిన వాళ్లకు కనపడదు, మిగిలిన వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలియవు, ఏమీ తెలియదు. ఒక వండర్ఫుల్ సర్వీస్ అన్నమాట బ్రాడ్కాస్ట్ అనేది. అది సెక్యూర్డ్ కూడా. అందుకని బ్రాడ్కాస్ట్ను కూడా వర్కౌట్ చేద్దాము అని ఉంది. అంటే పని తగ్గించుకోవడానికి జస్ట్ బ్రాడ్ బ్రాడ్కాస్ట్లోకి ఆటోమేటిక్గా వెబ్సైట్లో ఏ అయితే అప్డేట్ అవుతున్నాయో అవి ఆటోమేటిక్గా వాట్సాప్లోకి వస్తాయి. వాట్సాప్లో నుంచి బ్రాడ్కాస్ట్లోకి ఒక క్లిక్తో వెళ్ళిపోతాయి, అందరికీ సమాచారం చేరింది. సో adhyayanam family గ్రూపుకు సంబంధించిన అంశాలు ఇవి. చాలా టెక్నికల్ విషయాలు ఇవి. అంటే మీకు తెలియదు అని కాదు, టెక్నాలజీని మనం వాడుకోవాలి అనే ఉద్దేశంతో. ఇంకా మంచి ఆప్షన్ ఏంటంటే టెలిగ్రామ్. చాలామంది ఉన్నారు, జాన్సన్ నువ్వు టెలిగ్రామ్లో లేవు అనుకుంటావనరా, టెలిగ్రామ్ యాప్ని డౌన్లోడ్ చేసుకో. టెలిగ్రామ్ యాప్ ఇరవై వేల మందికి ఒక్కసారే మెసేజ్లు పంపించవచ్చు దాంట్లో. సరే, ఇరవై వేల మందిని మనం ఇది చేయం చెబుతున్నా. వాట్సాప్కి రెండు వందల యాభై ఆరుకు మించి మెసేజ్లు పంపించడానికి వీల్లేదు గ్రూప్ క్రియేట్ చేస్తే. గ్రూప్ కానీ లేకపోతే బ్రాడ్కాస్ట్ కానీ కేవలం రెండు వందల యాభై ఆరు మందికి మాత్రమే మెసేజెస్ వెళ్తాయి. అదే టెలిగ్రామ్లో నో రిస్ట్రిక్షన్స్. అసలు వెబ్సైట్లో మనం ఏమి అప్లోడ్ చేస్తాము, వెబ్సైట్ ఆటోమేటిక్గా వెబ్సైట్లో జెట్ ప్యాక్ అనే ఒక ప్లగ్ఇన్ ఉంటుంది. జెట్ ప్యాక్ జెట్ ప్యాక్ అనే ప్లగ్ఇన్ టెలిగ్రామ్తో బాగా కోఆపరేట్ చేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్ అనమాట. వెబ్సైట్లో ఏది అప్డేట్ అవుతుందో వెంటనే టెలిగ్రామ్లోకి వచ్చేస్తుంది. టెలిగ్రామ్లో ఇరవై వేల మందితో గ్రూప్ చేసే ఒక మహత్తర అవకాశం అది ఇచ్చింది. మళ్ళీ ఒకవేళ మనం ఏదన్నా డాక్యుమెంట్ పంపించాలనుకోండి, మాట వరుసకు ఫోటో పంపించాలనుకోండి, ఫోటో ఎగ్జాక్ట్ రెజల్యూషన్స్తో వచ్చింది. రెజల్యూషన్స్ డౌన్ అవ్వు. మనం ఒక టెన్ ఎంబీ అని పంపించామనుకోండి, రిసీవ్ చేసుకునే వాళ్ళు కూడా టెన్ ఎంబీ వచ్చింది, కేబీల్లోకి రాదు అది. సో టెలిగ్రామ్ చాలా అద్భుతమైన వేదిక. సో టెలిగ్రామ్ గ్రూప్ను కూడా మనం చేసుకోవచ్చు, టెలిగ్రామ్ గ్రూప్ను కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఆప్షన్సే. అంటే టెలిగ్రామ్లో అదే బ్రాడ్కాస్ట్లో ఇండివిజువల్గా వెళ్ళిపోతాయి, నీ మెసేజ్ నీకే వచ్చింది, మిగతా వాళ్ళకి ఎవరూ తెలియదు, బట్ ఆటోమేటిక్గా వచ్చేసింది. వెబ్సైట్లో అప్డేట్ అయిన మరుక్షణం అంటే ఏంది, నేను నెలకొక్కసారి నెలలో ఒక రోజంతా నేను కూర్చొని ఆ పోస్టులన్నీ రీషెడ్యూల్ చేసుకుంటా చాలు, మళ్ళీ నెల దాకా రీషెడ్యూల్ చేసిన సమాచారం అంతా మీ దగ్గరికి వచ్చేసింది. ఈలోపు కొత్త బ్లాగ్స్, బ్లాగ్ రాస్తే దాంట్లో పెడితే కొత్త బ్లాగ్ వచ్చింది. మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో అంటే యోహాను సువార్త వర్కౌట్ అవుతూ ఉంది. యూట్యూబ్ ఛానల్ కూడా మన ఇవేంటి లైవ్ టెలికాస్ట్లు అవన్నీ కూడా వెబ్సైట్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. అవి నేరుగా గ్రూప్లోకి వస్తాయి, మీకు ఇండివిజువల్గా నోటిఫికేషన్ వస్తుంది. మీరు అంటే మీకు నోటిఫికేషన్ నేరుగా మీకే నేరుగా వచ్చింది. సో ఇవి వెబ్సైట్ డెవలప్మెంట్కి సంబంధించిన వివరాలు. ఇంకా నేను కొంచెం పని చేయాల్సి ఉంది. అంటే ఇవాళ ఉదయమే నాకు మెటా వాళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చింది. దాని మీద మళ్ళీ నేను నాలుగైదు ప్లగ్ఇన్స్ దాన్ని యాడ్ చేసుకొని డైరెక్ట్గా వచ్చే వర్క్ చేసుకోవాలన్నమాట. సో అందువలన అనుదిన లేఖన విశ్లేషణాన్ని ఆపేయాల్సి వచ్చింది. నేనేమి అధ్యయనాన్ని ఆపలా, అధ్యయనాన్ని ఎలా నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాలా అనే విషయంలో వర్కౌట్ చేస్తూ ఉన్నాను. వాస్తవానికి అధ్యయనం అయితే మహా ఇప్పుడు చక్కగా అన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి రోజుకు మూడు మ్యాక్సిమం నాలుగు గంటలు పనిచేస్తే ఆ రోజు అధ్యయనం చెప్పేస్తాను. కానీ అధ్యయనాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళే క్రమంలో, ఇది వెబ్సైట్ డెవలప్మెంట్ చేసే క్రమంలో, you believe it or not, కనీసం అవి మార్నింగ్ అయ్యి ఒక రెండు గంటలు, ఈ ఒక మూడు గంటలు, ఐదు అంటే రోజుకి మినిమం సెవెన్ అవర్స్ నేను వెబ్సైట్ మీద పనిచేస్తున్నా. మినిమం సెవెన్ అవర్స్, ఒక్కోసారి ఎయిట్ నైన్ అవర్స్ పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే నాకు తెలియదు ఇంత గొప్పగా చేయాలి అని చెప్పేసి. వాస్తవానికి ప్రొఫెషనల్స్ అయితే ఇంత టైం తీసుకోరు. నేనేంటంటే ప్రతిదీ ఏఐని అడగటం, కన్ఫర్మ్ చేసుకోవటం, తప్పైతే మళ్ళీ సరిదిద్దుకోవటం. ఒక్కోసారి ఏఐ మామూలుగా ఇబ్బంది పెడదు. ఏఐ అంటే మన మామూలు పరిభాషలో చెప్పుకోవాలంటే దానంత సోదిది ఇంకొకటి ఉండదు. ఈ మాట అంటున్నా, అది సోది చెప్పిద్ది ఏఐ అనేది. ఆ తర్వాత దానంత మూర్ఖం ఇంకో దానికి ఉండదు. చెప్పిందే చెప్పిద్ది, చెప్పిందే చెప్పిద్ది, చేయమన్నదే చేయమంటది, రిజల్ట్స్ తప్పు వచ్చినా మళ్ళీ అదే చేయమంటది. సో ఏఐని మేనేజ్ చేయటం కూడా కష్టం. అందువలన రోజుకి మినిమం ఒక సెవెన్ అవర్స్, ఒక్కోసారి నైన్ అవర్స్ పనిచేస్తుంటే వెబ్సైట్ ఈ ప్రస్తుత పరిస్థితికి వచ్చింది. ఇది వెబ్సైట్ గురించిన ఇది. తర్వాత నేనేమంటున్నానంటే ప్రార్థన చేసేవాళ్ళు ముప్పై రోజులు, ముప్పై ఒకటో రోజు లూకా ఉన్నాడు, ముప్పై రోజులు ముప్పై ఒకటి కూడా ప్రార్థన చేసేవాళ్ళు. ఆ డిజైన్ మార్చేద్దాం. ఇప్పుడు రోజు పెడుతున్న డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ని మార్చేద్దాం. డిజైన్ బల్క్ డిజైన్ చేసే ఆప్షన్ ఏమైనా క్యాన్వాలో ఉందేమో చూసి నేను వర్కౌట్ చేస్తాను, లేకపోతే ఫోటోషాప్లో చేపించే ఏర్పాటు చేస్తాను. మంచి ఫొటోస్ పంపించండి, నేను పదే పదే చెబుతున్నా. జాన్సన్ దీన్ని ఫాలో అప్ చేయాలి. ప్రార్థన చేసేవాళ్ళు మంచి ఫొటోస్, మంచి మంచిగా ఉన్న అంటే లేటెస్ట్ ఫొటోస్, మీ ఫొటోస్ పంపించండి. మీ ఫొటోస్ పంపిస్తే ఆ ప్రేయర్ కార్డ్స్ నేను మళ్ళీ అంటే ఆ రోజు ప్రార్థన చేసే వాళ్ళ వివరాలు, ఫోటో వివరాల తర్వాత thank you for prayer, రెండు కార్డులు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇది వెబ్సైట్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా గ్రూపులో మన వరకే మనం చూస్తాం, వెబ్సైట్లో చూసేవాళ్ళంతా ఉంటారు. మన వెబ్సైట్కి ఇది సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటారు, ఎస్ఈఓ అంటారు, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. అది చాలా బాగా పనిచేస్తూ ఉన్నది. గూగుల్ కన్సోల్లో చేశాను. జస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి, లేకపోతే మీ సెర్చ్ బార్లో ఇంగ్లీష్లో, తెలుగులో వద్దు, ఇంగ్లీష్లో అధ్యయనం డాట్ ఆర్గ్ అని కొడితే చాలు. అధ్యయనం డాట్ ఓఆర్జీ అని కొడితే ఇమీడియట్గా మన పేజీ ఓపెన్ అవుతుంది. అంత ఫాస్ట్గా ఎస్ఈఓ మనం ప్లగ్ఇన్లన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా కష్టపడతా ఉన్నాను వాటి మీద నేను. అందుకని మంచి ఫొటోస్ మళ్ళీ పంపించండి. తర్వాత ప్రార్థన చేసేవాళ్ళు చాలామంది వెంటనే రెస్పాండ్ అవుతున్నారు, కానీ కొద్దిమంది రెస్పాండ్ కావట్లా. మేము చేశాము అనేది తెలియట్లా, అసలు వాళ్ళు ఉన్నారా లేదా కూడా తెలియట్లా. అది కూడా మనం కన్ఫామ్ చేసుకోవాలి, ఎందుకంటే వెబ్సైట్లోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి. మళ్ళీ ఇంకోటి, ఆ వెబ్సైట్లోనే మీరు మేము ప్రార్థన చేశాము అనే సంగతి అక్కడే మీరు మెసేజ్ పెట్టవచ్చు, మళ్ళీ గ్రూప్లో పెట్టాల్సిన అవసరం లా. వెబ్సైట్లోనే వెబ్సైట్లో మీ ఫోటో కనపడుతుంది, ప్రార్థన చేసే వాళ్ళ ఫోటో కనపడుతుంది కదా, దాన్ని జస్ట్ మీరు అలా క్లిక్ చేశారంటే కింద కామెంట్ సెక్షన్ వస్తుంది. జస్ట్ కామెంట్ సెక్షన్లో మీ పేరు రాయండి, మీ ఈమెయిల్ పెట్టండి, కామెంట్ చేయండి, సెండ్ అని పెట్టండి. వెబ్సైట్లోనే మీరు డైరెక్ట్గా, నిన్న బిడ్డ డేవిడ్ ఏర్పుల తనే నిన్న ప్రార్థన వంతు తను వెబ్సైట్లోనే అది పెట్టాడు. అది ఇప్పటికి కూడా మనకి కనప వెనక్కి వెళ్తే అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ప్రస్తుతానికి ఇవి. ఇంకా తరువాత పేజెస్ ఉంటాయి. ఇది ఇది జస్ట్ హోమ్ పేజీ మాత్రమే నేను చెప్పింది. ఇంకా తర్వాత adhyayanam family గురించి ఒక ఒక పేజ్ ఉంటుంది అనమాట. అంటే ఆ పేజీలో అధ్యయన గ్రూపులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి వివరాలు, ఫోటోలు, అంటే కోర్ కమిటీ ఉంటుంది ముందు, కోర్ కమిటీ తర్వాత ఇన్ఛార్జెస్ ఉంటారు, ఇన్ఛార్జెస్ ఉన్న తర్వాత ప్రేయర్ టీం ఉంటుంది, ప్రేయర్ టీం అయిపోయిన తర్వాత స్పెషల్ టీం అంటే ఎవరైతే అధ్యయనం పట్ల ఆసక్తి కలగాలో వాళ్ళు ఉంటారు. ఇలాగా అన్ adhyayanam family అనే సెకండ్ పేజీలో ఒక నాలుగు లేక ఐదు సబ్ కేటగిరీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటొకటి ఒకటొకటి వర్కౌట్ అవుతూ వస్తాయి. చాలా పెద్ద ప్రాజెక్ట్ నేను చేస్తూ ఉన్నాను. అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. I'm so happy. సమయాన్ని వెచ్చిస్తున్నాను, ఇంకా చెప్పాలంటే ధనాన్ని కూడా వెచ్చిస్తున్నాను. నేను మూడు సంవత్సరాలకు ఒకసారి డొమైన్ కొనేసాను. మళ్ళీ హోస్టింగ్కి ప్రతి నెల ఎనిమిది వందల రూపాయలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి నెల ఎనిమిది వందలు కడతాను. మళ్ళీ ఏఐకి ఒక రెండు వందలు, అంటే ఒక వెయ్యి రూపాయలు ఎలాగైనా దాన్ని కడుతూనే ఉన్నాను. దేవుడు అనుగ్రహిస్తానే ఉన్నాడు. దాన్ని అలా ప్రక్కకి వాడుతూ ఉన్నాను. ఇదిగో లైవ్లో వాడు వజ్రారావు ఉన్నాడు, నా స్టూడెంట్ వాడు. వాడికి దేవుడు ఏం బుద్ధి పుట్టించాడో తెలియదు. చాలా కాలం నుంచి, అంటే మనం యానివర్సరీ ముందు నుంచి కూడా, యానివర్సరీ కూడా వాడు పంపించిన డబ్బులే దాచిపెట్టి యానివర్సరీకి వాడాను. ఆ సంగతి కూడా చెప్పాను నేను. బిడ్డ ప్రతి నెల వెయ్యి రూపాయలు పంపిస్తామంటే ఆ వెయ్యి రూపాయలు నేను దానికి వాడుతూ ఉన్నాను. ఎనిమిది వందల రూపాయలు వెబ్సైట్ హోస్టింగ్కి చెల్లించాలి. రెండు వంద రెండు వేల ఇది సారీ ఎనిమిది వందల రూపాయలు హోస్టింగ్కి, దీనికి రెండు వేలు కట్టాలి. ఏది ఏఐకి ఏఐకి ప్రతి నెల. సో అది నేను కడుతూనే ఉన్నాను అనమాట. హోస్టింగ్కి మాత్రం వజ్రారావు డబ్బులు ప్రతి నెల అలా వాడుతూ ఉన్నాను. ఓకే, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ వందనాశీస్సులు. వెబ్సైట్ కోసం కాదు కానీ నా శక్తి కోసం ప్రార్థన చేయండి. చాలాసార్లు బలహీన పడుతూ ఉన్నాను. అంటే చెబుతున్నాను కదా, seven to nine hours I'm working on computer. మళ్ళీ ఆ వర్క్ చేసేప్పుడు ఒకటి బాగవుతుంది, దాన్ని చెడగొట్టాలి, అది పాడవద్దు. వెళ్ళిన సైట్కే మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ ఆ ఏఐ నన్ను విసిగిస్తూ ఉంటుంది. అబ్బో చాలా చిరాకు అనమాట. అయినా సంతోషంగా ఉంది ఈ ఏజ్లో, అంటే ఈ వయసులో నేను ఏఐతో ఒక ప్రొఫెషనల్ వెబ్సైట్ని అప్డేటెడ్గా చేయగలుగుతున్నాను. అది దాంట్లో మళ్ళీ అందరూ ఉన్నాం. నేను ఎప్పుడు చెప్తాను కదా, దర్శనం ఎప్పుడు నా ఒక్కడదే, కానీ దర్శనంలో అందరికీ భాగం ఉంటుంది అని చెబుతాను. వెబ్సైట్లో మీ అందరి అప్డేట్స్ ఏ రోజుకి ఆ రోజు వస్తూ ఉంటాయి. దానికోసం ప్రార్థన చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మంచి ఫోటోలు పంపించండి అబ్బాయి, నేను మళ్ళీ వర్కౌట్ చేస్తున్నాను. ప్రార్థన చేసే వాళ్ళందరూ మంచి లేటెస్ట్ ఫోటోలు పంపించండి. జాన్సన్కి పంపిస్తే జాన్సన్ నాకు ఇచ్చేస్తాడు. సో ఆఖరి మాట, అధ్యయనం రెండు గ్రూపులు ఉన్నాయి కదా. అధ్యయనం అనేది ఇది వాట్సాప్ గ్రూపు, adhyayanam family అనేది. అధ్యయనం అనే గ్రూపు ఒక వారం రోజుల్లో మనం డిజాల్వ్ చేద్దాం. అధ్యయనం ఫ్యామిలీకే అందరం మైగ్రేట్ అవుతాం, ఎందుకంటే అది డైరెక్ట్గా వెబ్సైట్తో అలాగే మెటాతో లింక్ అయి ఉంటుంది కాబట్టి అదొకటి. రెండోది ఏంటంటే అది ఇది రెండు ఉండొచ్చు. టెలిగ్రామ్ టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ యాప్లో కూడా డైరెక్ట్గా అప్డేట్ వచ్చే ఏర్పాట్లు మనం చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ వందనాశీసులు. బిడ్డ కవిత నెట్ల, రమేష్ డేవిడ్ నెట్ల అండ్ ఫ్యామిలీ, బిడ్డ వజ్రారావు ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ ఆరోగ్య బిడ్డ కర్రా జోసెఫ్, కిరణ్, తరువాత సునీల్, జాన్సన్ డేవిడ్ యార్పిలా, మళ్ళీ భాస్కర్ మన్నవ, ఇంకా సునీల్ సునీల్ వజ్రారావు అందరికీ అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. అధ్యయనాన్ని మళ్ళీ ఎప్పుడు పునః పునఃప్రారంభించాలి అనేది వెబ్సైట్ పూర్తయినాకే ప్రారంభిస్తాను. ఎందుకంటే వెబ్సైట్ పూర్తయిన తర్వాత రోజువారీ అధ్యయనానికి సంబంధించిన నోట్స్, అంటే ఇవాళ లైవ్లో నేను చెప్పాను అనుకోండి, ఒక రెండు లేక మూడు రోజుల వ్యవధిలో ఎగ్జాక్ట్గా ఆ నోట్స్ మొత్తం ప్రింటెడ్ మ్యాటర్ మళ్ళీ వెబ్సైట్లోకి వచ్చేసింది. అంటే ఆ ఆప్షన్స్తో వర్కౌట్ చేస్తున్నాను. అవన్నీ సెట్ అయిన తర్వాత ప్రారంభం చేసుకుందాం. మరొక పర్యాయం అందరికీ వందనాశీస్సులు చెల్లిస్తూ మళ్ళీ వారాంతంలో కలుద్దాం. అందాక సెలవు.